Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పౌర సరఫరాల శాఖ మాజీ మంత్రి అనే బదులు అప్పట్లో బూతు సరఫరాల శాఖ మంత్రి అంటే చాలా యాప్ట్ అవుతుందేమో ఆయనకి. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఎలియాస్ కొడాలి నాని. ఎలక్షన్స్ అయిపోయింది, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత నియోజకవర్గంలో కాస్త అటు ఇటు అలజడి రేపుదామని ప్రయత్నించినా ఆరోగ్యం సహకరించక దాదాపుగా కొన్ని రోజుల నుంచి గుండెలో కాస్త నొప్పి, ఆ వాల్వులు ఏవో మూసుకుపోయాయని చెప్పి ముంబైలో లీలా హాస్పిటల్లోనే ఇంకో చోట చికిత్స తీసుకుంటున్నాము, ఆయనకి కాస్త ఇబ్బందికరంగా ఉందని హుటాహుటిగా తరలించారు అని చెప్పి చాలామంది ఉన్నారు. మొన్న మధ్యన గుడివాడలో ఒక పోలీస్ స్టేషన్కి, గుడివాడలోని గన్నవరంలో ఒక పోలీస్ స్టేషన్లో కేసు విచారణ నిమిత్తం వచ్చినటువంటి కొడాలి నానిని మనం చూసాం. గుండె మీద అంటే చెస్ట్ మీద మొత్తం అంతా ఆ కిట్ పెట్టుకొని, ప్రొటెక్షన్ కిట్ అంతా పెట్టుకొని చాలా నెమ్మదిగా నడుస్తూ వచ్చినటువంటి కొడాలి నాని గారిని మనం చూసాం. Your mother's husband అనేటువంటి డైలాగ్కి చాలా ఫేమస్ కాబట్టి ఆయన ఆ భాష మీద చాలా అభ్యంతరాలు ఉన్నాయి. గతంలో ఆయన్ని ఎన్నిసార్లు హెచ్చరించినా ఆ భాషను మాత్రం వీడలేదు. మంత్రిగా వ్యవహరించినటువంటి కొడాలి నాని దాదాపుగా 3 ఏళ్ల పాటు చంద్రబాబుని, లోకేష్ని అసభ్యకర రీతిలో దూషించారు అంటూ 2024లో ఆంధ్ర యూనివర్సిటీ లా కాలేజ్ విద్యార్థిని అంజనా ప్రియ ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో విచారణకి హాజరై తీరాల్సిందే అని చెప్పి నోటీసుల్లో ఆయనకి ఆదేశించారు విశాఖ పోలీసులు. సో ఒక మహిళగా నేను ఆ తిట్లని భరించలేకపోయాను అంటూ 24లో 3 టౌన్లో, విశాఖ 3 టౌన్లో కేసు నమోదు చేశారు. IT act under section 353 sub section 2, 352, 351/4 ఈ సెక్షన్ల కింద సిఐ రమణయ్య కేసు నమోదు చేశారు. హాజరు కావాలంటూ 41 సిఆర్పిసి నోటీసులు కృష్ణా జిల్లా గుడివాడలో కొడాలి నాని ఇంటికి వెళ్ళి అందజేశారు. ఇది ఒక పాయింట్. ఇక తర్వాత మిగతా కేసులు చూస్తే వాలంటీర్లను గుడివాడలో బలవంతంగా రాజీనామా చేయించినందుకు గాను IPC section 447, 506 read with 34 కింద కేసులు. అలాగే గుడివాడలో రావి వెంకటేశ్వరరావు గారి వస్త్ర దుకాణం మీద దాడి చేయించినటువంటి కేసు. తర్వాత విశాఖలో కేసు, ఇది ఇందాక మాట్లాడుకున్నది చిన్నదే, ఎవరిదో మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వెళ్ళి ఒక క్షమాపణ చెప్పడం, వాటిని ఉపసంహరించుకున్నాను అంటే దానికి పోతుంది, ఓ పెట్టి కేసు కింద మిగులుతుంది. బట్ ఇక్కడ దాడి అలాగే రాజీనామా చేయించినటువంటిది వాలంటీర్లతోటి. సో వాలంటీర్ల దాని మీద కూడా రాజీనామా అనేది క్వాష్ అయిపోయేటువంటి అవకాశం ఉందనేది నా యొక్క భావన. ఎందుకంటే వాలంటీర్ సిస్టమ్ అనేది ఎలక్షన్స్ అయిన తర్వాత అందరికీ తెలిసినటువంటిదే. జూన్ 4 రిజల్ట్ రావాలి, కానీ మే 31తోటే వాలంటీర్ సిస్టమ్కి తిలోదకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశారు. కాబట్టి ఎన్నికల తర్వాత జరిగినటువంటి దాంట్లో వాలంటీర్లని వీళ్ళందరూ బలవంతంగా రాజీనామా చేయించడం ఇదంతా కూడా ఒక పద్ధతి. అలాగే వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత అనేది లేదు.
ఒక రకంగా చెప్పాలంటే చట్టం చేయలేదు, వాలంటీర్లు దాని మీద చట్టం చేయలేదు. సో చట్టబద్ధత లేదు కాబట్టి అది క్వాష్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బట్ క్రిమినల్ కేసు దుకాణం మీద దాడి మీద మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అంతకుముందు జరిగినటువంటిది కెసినో రన్ చేసినటువంటి కేసు కావచ్చు, మిగతావి చాలా వరకు ఉన్నాయి. అలాగే పౌర సరఫరాల శాఖ అక్రమ బియ్యం రవాణా కేసు, పేర్ని నాని మాత్రమే కాదు, గుడివాడ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కొడాలి నాని కూడా దాంట్లో భాగస్వామ్యంగా ఉన్నారు అని ఇవన్నీ బయటకు వచ్చేసరికి ఆ 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అరాచకాలు, అక్రమాలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, బూతు వ్యాఖ్యలు, రోత వ్యాఖ్యలు, అలాగే కబ్జాలకు సంబంధించి ఇలా ఎన్నో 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 రకాలుగా ఉన్నటువంటి వాటన్నిటి మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ అనేది నడుస్తుంది. అనారోగ్య కారణాల వల్ల ఆయన ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు. ఇకేముందులే, మొన్న మధ్య పేర్ని నాని కూడా అన్నారుగా, చాలా ఆవేశంగా ట్రీట్మెంట్ చేయించుకుని వస్తున్నాడు మీ మొగుడు కొడాలి నాని, వచ్చారంటే ఒక్కొక్కడికే రప్ప రప్ప అని చెప్పి ఆయన కూడా వ్యాఖ్యానించారు. సరే అనుకుని ఉంటారు కొడాలి నాని లోపల, ఓరి మీ డాడీ నాకెందుకురా ఈ గోల, నేనేదో నా గుండెకు వాల్వ్ వేసుకొని నేను ప్రశాంతంగా ఉన్నా, కాస్త రాజకీయాలు నాకు ఎందుకు ఇవన్నీ అని. వచ్చిన తర్వాత నన్ను కూడా ఆ వంశీల తయారవమంటాం ఏంటి, 150 రోజుల లోపల ఉండి ఆడు చేసినటువంటి మాటలకి రెండింటికి నేను కూడా చావాలా ఇప్పుడు వెళ్ళి, నీకే నువ్వు బాగానే ఉంటావు, మీ ఆవిడ సేఫ్ కదా శుభ్రంగా, ఈ బియ్యం దాంట్లో చంద్రబాబు నాయుడు కేసు పెట్టద్దు, ఆడాళ్ళ మీద ఏంటయ్యా అని చెప్పి అన్నాడు, నువ్వే వీడియోలో ఒప్పుకున్నావు, ఇప్పుడు వచ్చి నన్ను ఇరికిస్తున్నావు అని కొడాలి నాని గారి ఇన్నర్ ఫీలింగ్లో అనుకుని ఉంటారు ఖచ్చితంగా. సో మొత్తానికి కొడాలి నాని మీద కేసులు అయితే సీరియస్గా నమోదు చేయాలి అనేటువంటిదే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా చెప్తున్నారు. బట్ ఆరోగ్య కారణాలు చూసిన తర్వాత కొంత సానుభూతి అయితే వస్తోంది. మరి అంత కఠినంగా వ్యవహరించాల్సిన పని లేదు, ఎందుకంటే హార్ట్కి సంబంధించినటువంటి విషయం. అలాగే అంత కఠినంగా వాళ్ళ మీద వ్యవహరిస్తే అనారోగ్యంతో ఉన్నప్పుడు వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. కాబట్టి ఆయన పూర్తిగా రికవరీ అవ్వనివ్వండి, రికవరీ అయిన తర్వాత చట్టపరంగా ఎటువంటి శిక్షలు విధించాలి ఏంటి అనేది ఇంతలోగా విచారణ పూర్తి చేసి సరైనటువంటి ఆధారాలన్నీ కూడా ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి ప్రభుత్వం చెప్పినట్టుగా కూడా కాస్త తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి రికవరీ అయ్యి వచ్చేటువంటి కొడాలి నాని గారికి కార్యకర్తల స్వాగత సత్కారాలు, జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు లేవు, కానీ పోలీసుల పరామర్శలు ఎక్కువయ్యాయి. అయ్యా గతంలో మీరు ఇటువంటి భాష మాట్లాడారని విశాఖలో ఒక కేసు, అలాగే గుడివాడలో రా వెంకటేశ్వరరావు షాప్ మీద దాడి చేసినటువంటి దాని మీద ఒక కేసు, వాలంటీర్లని బలవంతంగా రాజీనామా చేయించారు అనేటువంటి దాని మీద ఒక కేసు నడుస్తున్నాయి. ఇవి కాకుండా మిగతా కూడా ఉన్నాయి. సో దయచేసి అందుబాటులోనే ఉండండి. నార్మల్ విచారణకు మీరు వస్తే చాలు, మీ అనారోగ్య కారణాలతోటి మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అంత సీరియస్గా అయితే ప్రస్తుతానికి తీసుకోము. ఖచ్చితంగా ఆధారాలన్నీ తీసుకున్న తర్వాత కోర్టులో సబ్మిట్ చేస్తాం, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పేటువంటి అవకాశం ఉంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.